బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించడంతో శ్రీకాళహస్తిలో బీజేపీ నాయకులు సంబరాలను జరుపుకున్నారు. బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ ఘన విజయం సాధించిన నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో బీజేపీ ఏపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ అధ్యక్షతన విజయోత్సవ సంబరాలు అంబరాన్ని అంటేలా విధంగా నిర్వహించుకున్నారు. టపాకాయలు పేల్చి మోదీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ నినాదాలు చేస్తూ మిఠాయిలు ఒకరికొకరు తినిపించుకుంటూ విజయోత్సవ సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ బీహార్ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి 243 స్థానాలకు గాను 200 స్థానాలు గెలుచుకోవడం చరిత్ర తిరగ రాయడమని హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ మతతత్వ పార్టీ అని, అందుకే బీహార్లోని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మరోమారు అపజయాన్ని చవిచూపించారని తెలియజేశారు. బీజేపీ పార్టీ దేశ రక్షణకై కొనసాగే పార్టీ అని, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంక్షేమం చిట్ట చివరి ప్రజల వరకు అందుతుందని, అందువల్లే నేడు బీహార్లో నరేంద్ర మోదీ నాయకత్వాన్ని స్వాగతిస్తూ బీహార్ ప్రజలు ఎన్డీఏ కూటమికి ఘన విజయాన్ని చేకూర్చాయని తెలియజేశారు. వెస్ట్ బెంగాల్లో జరగనున్న ఎన్నికల్లో బీజేపీ పార్టీ విజయ కేతనం ఎగరవేస్తుందని తెలియజేశారు. ప్రస్తుత రాక్షస పాలన కొనసాగిస్తున్న మమతా బెనర్జీ ఓటమి పాలై వెస్ట్ బెంగాల్ని కూడా బీజేపీ కైవసం చేసుకోనుందని అన్నారు.
జనతా పార్టీ ఎన్డీఏ కూటమి బీహార్లో జరిగినటువంటి రాష్ట్ర ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి అటు నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రిగా, మరి ఇంకొక పార్టీ పాస్వాన్ గారి పార్టీ ఏదైతే ఉందో అన్ని కూటమి బీజేపీ మూడు పార్టీల కలయికలో మరి ఒక ప్రతిష్టాత్మక ఎన్నిక ఇది. భారతదేశమే కాదు ప్రపంచం కూడా చూసింది బీహార్ వైపు. అయ్యా బీజేపీ పని అయిపోయింది, నరేంద్ర మోడీ గారి పని అయిపోయింది, రాహుల్ గాంధీ అయిపోయిందని. రాహుల్ గాంధీ అనే వ్యక్తి ఎక్కడ అడుగు పెడితే, ఏ రాష్ట్రం అడుగు పెడితే ఆడ కాంగ్రెస్ పార్టీ కథం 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 అంటాడు అతనే. కథం అయిపోయింది కాంగ్రెస్ పార్టీ దేశంలో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మతతత్వ పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని రక్షిస్తున్న పార్టీ, దేశాన్ని కాపాడుతున్నటువంటి పార్టీ. మరి ఈ రోజు బీహార్ రాష్ట్ర ప్రజలు అంటే విజయం ముందే తెలుసు మా అందరికి కూడా, కానీ ఇంత పెద్ద ఘన విజయం ఇస్తారా, ఇంత పెద్ద మెజార్టీ ఇస్తారా ఎన్డీఏ కూటమికి, బీజేపీ పార్టీకి? బీహార్ రాష్ట్రంలో 243 స్థానాలుంటే ఇప్పటికీ 199 స్థానాలు గెలుపొందిన పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఏంటిది? నరేంద్ర మోడీ గారు ప్రచారానికి వెళ్తే జన ప్రభంజనం చూసాం మనం. అంటే ఒక ఫోటో రావడం జరిగింది ఎన్నికల ముందు, హెలికాప్టర్ నుంచి ఒక వ్యూ తీశారు. ఇది కుంభమేళానా లేకపోతే బీహార్లో ఎన్నికలు అనేటువంటిది అర్థం కాని నరేంద్ర మోడీ గారి సభ అనేటటువంటిది. నరేంద్ర మోడీ గారి సభకి లక్షలాది మంది కుంభమేళాకి ఎలా తరలి వస్తారో అలా తరలి వచ్చిన పరిస్థితి మనం బీహార్లో చూసాం. దాన్ని బట్టి అతిపెద్ద మెజార్టీ వస్తుంది భారతీయ జనతా పార్టీకి అని చెప్పి అక్కడ ప్రజలు కాదు దేశ ప్రజలే డిసైడ్ చేసుకోవడం జరిగింది. మరి నిన్నటి రోజు కూడా అన్ని ఛానల్స్ లో కూడా అక్కడ ఎన్డీఏ కూటమి వస్తా ఉంది, 150 నుంచి 160 స్థానాలు ఎగ్జిట్ పోల్స్ ఇవ్వడం జరిగింది. కానీ దగ్గర దగ్గర 200 స్థానాలకి ఈరోజు ఎన్డీఏ కూటమి భారతీయ జనతా పార్టీ విజయం సాధించే మన పరిస్థితి చూస్తున్నాం. ఎందుకు ఇంత మెజార్టీ? ఎక్కడ ఎన్నికలు జరిగినా, ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా మరి భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి ఎందుకు ఇంత పట్టం కడుతున్నారు అనే దానికి మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని చెప్పి ఈ దేశంలో ఎదురు చూస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రపంచమే ఎదురు చూసింది ఈ ఎన్నికల కోసం. కానీ ఈ దేశ ప్రజలు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ఇస్తున్న సంక్షేమ పథకాలు ఏదైతే ఈ దేశానికి అందిస్తున్నారో అవన్నీ కూడా చేరువయ్యేటటువంటి పరిస్థితి. ఆ యొక్క పథకాలు, ఆ యొక్క ఫలాలు వారందరూ కూడా ప్రజలు ఆస్వాదిస్తున్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు ఇస్తున్న పథకాలన్నీ కూడా ప్రజలకు సక్రమంగా చేరుతున్నాయి. అన్నీ కూడా రైతుల నుంచి, వ్యాపారస్తుల నుంచి, మరి చిన్న కారు, మధ్య తరగతి, పెద్ద పెద్ద కుటుంబాల వరకు కూడా అందరూ కూడా లబ్ధి పొందుతున్నారు. మొన్న జరిగిన GST విషయంలో కూడా ఈ దేశ ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఖచ్చితంగా రేపు జరిగేటటువంటి వెస్ట్ బెంగాల్ కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధిస్తుంది. వెస్ట్ బెంగాల్లో ఒక తీవ్రవాది ఎవరైతే ఉందో మమతా బెనర్జీ, ఆమె ప్రభుత్వం పోవాలా, ఆ ప్రభుత్వం పోతేనే ఈ దేశం బాగుపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు SIR చట్టం తీసుకొచ్చారు, ఓటర్ లిస్టుల వెరిఫికేషన్ జరుగుతుంది. ఈ ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ లో వెస్ట్ బెంగాల్లో 10% వెరిఫికేషన్ చేశారు. ఈ 10%కి 30 లక్షల ఓట్లు దొంగ ఓట్లు చేరిన పరిస్థితి. ఇంకా 90% ఉంది. ఇంకా 90% అక్కడ ఓటర్ లిస్టులు అన్నీ కూడా వెరిఫికేషన్ ఉంది. మరి ఆ యొక్క వెరిఫికేషన్ 90% జరిగితే ఎన్ని కోట్లు ఫేక్ ఓట్లు చేర్చుకుంది మమతా బెనర్జీ అనేటటువంటిది మనం అందరం కూడా ఆలోచించాల. ఆ రోజు ఏ రోజైతే ఈ దేశానికి పట్టిన పీడ చీడ మమతా బెనర్జీ పార్టీ ఉందో, తృణమూల్ కాంగ్రెస్, ఏ రోజైతే ఈ దేశం నుంచి బహిష్కరించబడతారో ప్రజలు, ఏ రోజైతే వెస్ట్ బెంగాల్ నుంచి బహిష్కరిస్తారో ఆ రోజు ఈ దేశంలో నిజమైనటువంటి పండుగ చేసుకోవాల్సిన అవసరం అతి త్వరలో ఉంది. పెద్ద సంబరాలు చేసుకునేటువంటిది అతి త్వరలో ఉంది. ఖచ్చితంగా వెస్ట్ బెంగాల్ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోబోతా ఉంది. ఇది సత్యం. ఎందుకంటే ఆడ కమలం జెండా చూస్తే, భారతీయ జనతా పార్టీ జెండా చూస్తే మరి నరమేధం చేసింది ఆ వెస్ట్ బెంగాల్లో ఉన్నటువంటి ఆ తీవ్రవాది ఎవరైతే ఉందో, ఈ దేశ తీవ్రవాది, అతిపెద్ద తీవ్రవాది మమతా బెనర్జీ, ఖచ్చితంగా నీకు క్షేమగీతం పాడేటువంటి రోజులు ఉన్నాయి. నిన్ను ఇంటికి పంపించే రోజులు త్వరలోనే ఉన్నాయి. నువ్వు ఇంటికే కాదు, జైల్లో ఉండాలి. నువ్వు జీవితాంతం బతికిన రోజులు నువ్వు జైల్లోనే ఉండాలి. ఎందుకంటే నువ్వు తీవ్రవాది కాబట్టి. కొన్ని వందల కాదు వేల మందిని చంపుకునేవారా అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకుల్ని, ఆర్ఎస్ఎస్ కార్యకర్తల్ని, ఆర్ఎస్ఎస్ నాయకుల్ని, ఏబీవీపీ కార్యకర్తల్ని అందరినీ కూడా నువ్వు నరమేధం చేశావు. ఖచ్చితంగా వీరందరూ వారి ఆత్మలు నిన్ను ఘోషిస్తాయి, వారి ఆత్మలను కూడా నీ ఓటమికి పనిచేస్తున్నాయని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏదైతే బీహార్ ఎన్నికల ఫలితాలు వచ్చాయో, ఎన్డీఏ ప్రభుత్వం అటు మన భారతీయ జనతా పార్టీ కావచ్చు, మరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు జేడీయూ కావచ్చు, మరి ఇంకా చిరాగ్ పాస్వాన్ కావచ్చు, వీరందరూ కూడా బీహార్ ప్రజలు వాళ్ళని అభిమానించి ఆదరించి మళ్ళీ కూడా ఎన్డీఏ పట్టం కట్టి ఘన విజయం, మామూలు విజయం కాదు ఇది, చరిత్ర తిరగరాసినటువంటి విజయం ఇది. ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినటువంటి బీహార్ ప్రజలకి మనం కూడా కృతజ్ఞతలు తెలపాలని చెప్పి మరొక్కసారి ఈ సంబరాలు కాళహస్తి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ సంబరాలు చేసుకునేది ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ నాయకులకి, మా నాయకులకి, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.